ఈ గ్రూపులో నేను కొందరి పేర్లు యాడ్ చేసి రోజులు టార్గెట్ పెట్టుకోండి. 100 రోజుల్లో కోటి రూపాయలు సంపాదించుకునే ఆపర్చునిటీ, అవకాశము మనకి ఈ కే వ్యాలెట్లో ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, నేను దీన్ని మీకు వివరించి చెప్తున్నాను. అర్థం చేసుకొని ఇష్టపడి కష్టపడతాను అన్నవారు హ్యాపీగా ఈ గ్రూపులో పదిలంగా ఉండవచ్చును. లేదు, 100 రోజుల్లో నాకు కోటి రూపాయలు వద్దు, నేను ఈ పని చేయలేను, నేను ఈ పని చేయను అనేవారు ఎవరైనా ఉంటే లెఫ్ట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఒక అవకాశం ఇవ్వాలి కాబట్టి నేను ఇందులో కొందరికి స్థానం కల్పించాను. ఒకవేళ ఇది ఇష్టం లేదు, నాకు వద్దు అనుకునే వాళ్ళు ఉంటే హ్యాపీగా లెఫ్ట్ అయిపోవచ్చు. లేదు, నేను కష్టపడతాను, ఇష్టపడతాను, బిజినెస్ చేసుకుంటాను, నా జీవితంలో ఎన్నో నష్టాలు కష్టాలు ఎదురు చూశాను, నాకు సంపద కోసము నేను సంతోషంగా జీవించాలి అంటే సంపాదించాలి, నాకు ఆ సంపాదించుకునే ఆపర్చునిటీ కావాలి, అవకాశం కావాలి అనేవారు ఎవరున్నా హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. నేను ప్రతిరోజు వాయిస్ రికార్డులు ఇస్తుంటాను, జూమ్ మీటింగ్ పెడుతుంటాను. అవసరమైతే ఫిజికల్గా కేపీహెచ్బీ, హైదరాబాద్లో కేపీహెచ్బీ టెంపుల్ బస్ స్టాప్ దగ్గర మన ఆఫీస్ ఉంది, ఫిజికల్గా నన్ను కలవండి. 100 రోజుల్లో కోటి రూపాయలు ఎలా సంపాదించాలో నేను వివరిస్తాను. నీతిగా, నిజాయితీగా, లీగాలిటీగా మన కంపెనీలో అవకాశం, ఆపర్చునిటీ ఉంది. ఎక్కడ కూడా ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టవలసిన పని లేదు, ఒక్క రూపాయి ఎవరికి మీరు చెల్లించవలసిన అవసరం లేదు. కే వ్యాలెట్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలు. ఆ కే వ్యాలెట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రేడింగ్ చేసుకోండి, లేని వారు అవసరం లేదు. డౌన్లోడ్ చేసుకుంటే చాలు, ఒక్క రూపాయి ఎవరికి చెల్లించవలసిన అవసరం లేదు. అట్లా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీరు డౌన్లోడ్ చేసుకున్నందుకు కాను కంపెనీయే మీకు 50 రూపాయలు గిఫ్ట్గా ఇస్తుంది. అలాగే మీరు ఎవరికన్నా వారికి మీ పక్కనున్న వారికి తెలవకపోతే వారికి మీరు తెలవ చెప్పినందుకు మీకు 10 రూపాయలు ఇస్తుంది, వారికి 50 రూపాయలు వస్తాయి, మీకు 10 రూపాయలు వస్తాయి. అలాగే అతను పోయి ఇంకొకరికి తెలవ చెబితే ఆ డౌన్లోడ్ చేసుకున్న అతనికి 50 రూపాయలు, చెప్పిన అతనికి 10 రూపాయలు, మీకు 5 రూపాయలు వస్తాయి. ఇట్లాగా కొంత కమిషన్ ఉంది ఫ్రెండ్స్. అద్భుతమైన ఆశ్చర్యకరమైన గిఫ్ట్లు ఉన్నాయి. మీరు అర్థం చేసుకొని KIBHO కాయిన్ సంపద మీద ఎలా దృష్టి పెట్టి కాయిన్లు సంపాదించారో, దీంట్లో డబ్బు సంపద మీద దృష్టి పెట్టి సంపాదిస్తారని నేను ఈ గ్రూప్ క్రియేట్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఈ గ్రూప్ అంతా ఒకే కుటుంబంగా ఉండి మనం సాధిద్దాం.
9వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ఈ వ్యాలెట్ డౌన్లోడింగు. 9వ తారీఖు అంటే ఈరోజు 8, రేపు ఈరోజు 7, రేపు 8, ఎల్లుండి 9వ తారీఖు నుంచి స్టార్ట్. 9వ తారీఖు నుంచి 100 రోజులు లెక్క పెట్టుకోండి, కష్టపడండి, ఇష్టపడండి, కోటి రూపాయలు సంపాదించుకోండి. ప్రపంచవ్యాప్తంగా, ఓన్లీ భారతదేశం ఒకటి కాదు ఫ్రెండ్స్, ప్రపంచ దేశాలు అన్ని దేశాల్లో కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనవారు ఎక్కడో అమెరికాలో ఉంటారు, లండన్లో ఉంటారు, ఎక్కడున్నా పర్వాలేదు, వారికి మీరు వాట్సాప్లో పంపించండి, డౌన్లోడ్ చేసుకోమనండి వారి ద్వారా కొంతమందిని. అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఉచితంగానే డౌన్లోడ్ చేసుకోవాలి. ఫోన్ చేతిలో ఉంటే చాలు, టచ్ ఫోను. కాబట్టి ఫ్రెండ్స్, మీకు డైరెక్ట్గా 100 ఐడీలు వేసుకోవటానికి ప్రయత్నాలు చేయండి. మీకు 100 రోజుల్లో కోటి రూపాయలు ఎందుకు రావో నేను చెప్తాను. మీరు చేసిన పని మీ కింద వాళ్ళకి చెప్పండి, మీ కోటి వచ్చినట్టు వారికి వస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, డైరెక్ట్గా 100 మందిని రిఫర్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఉంటాను. మరలా మీకు నేను కలుస్తూనే ఉంటా, వాయిస్ మెసేజ్లు పెడుతూనే ఉంటా. అర్థం కాని వారు ఎవరుంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చుట్టుపక్కల ఉన్న వారందరికీ తెలవపరచండి. కోటి రూపాయలు మనం గెలుద్దాం, మన చుట్టుపక్కల ఉన్న వారితో కూడా గెలిపిద్దాం. మంచి అవకాశం. జీవితంలో కష్టపడేది 100 రోజులు టార్గెట్ పెట్టుకోండి. అలాగే ఫ్రెండ్స్, సంతోషం. 9వ తారీఖు నాడు మీ అందరికీ నేను లింక్ ఇస్తాను, రిఫరల్ లింక్. ఆ రిఫరల్ లింక్ ద్వారా మీరు యాడ్ అయి మీ రిఫరల్ లింక్ ద్వారా మీకు డైరెక్ట్గా 100 మందిని సెలెక్ట్ చేసుకోండి. మీ జీవితంలో మీరు చేసే పని అదే, తర్వాత వారికి మీరు నేర్పేది అదే. కాబట్టి సక్సెస్, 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 సక్సెస్. కోటి రూపాయలు సంపాదించాలి అనుకునే వారందరూ గ్రూపులో ఉండండి, చెప్పింది వినండి, చక్కగా చేసుకోండి వర్క్. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఉంటాను. మరొకసారి కలుసుకుందాం. Thank you, thank you. జై KIBHO, జై జై KIBHO.